ఏనైనా
సి బెలగల్ మండలంలోని సంగాల గ్రామ సచివాలయంలో రైతులకు రాజముద్ర కలిగిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం గ్రామ సర్పంచ్ హనుమంతు ఆధ్వర్యంలో నిర్వహించారు.
అక్కడ సార్తో చిన్న గోకారి తండ్రి సంగాలప్ప.
ఈ కార్యక్రమానికి కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు.
ఉల్టి శ్రీరాములు చిన్న గోకారి తండ్రి సంగాల చిన్న గోకారి లేడా?
ఈ కార్యక్రమంలో సి బెలగల్ మండల ఎంఆర్ఓ ఈరమరెడ్డి వెంకటలక్ష్మి, తెలుగుదేశం పార్టీ నాయకులు, single window chairman Boya Chinna Thimmappa, T D P నాయకులు అమర్నాథ్,
నెక్స్ట్ ఉల్టి శ్రీరాములు. కె వెంకటేశు నారాయణ.
సంగాల గ్రామ సర్పంచ్ హనుమంతు, సి బెలగల్ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కె వెంకటేశు నారాయణ. ఏషేపు భీమన్న తండ్రి భీమన్న ఏషేపు. గుత్తి సులోచనమ్మ తండ్రి చిన్న ఎల్లన్న. చిన్న ఎల్లన్న ఎర్రన్న.